జరుగుతూ ఉంటే కనీసం అంటే కనీసం స్పందించరు. ఓ పక్కన ఇగో చూడుర్రి, ఇగో వీళ్ళ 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 బాధ చూడుర్రి. బీజేపీ బస్తీ నిద్ర లగచర్ల డైవర్షన్ కోసమే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై కేటీఆర్ విమర్శలు. రేవంత్కు రక్షక కవచంలా కమలదళం, దోస్తును కాపాడేందుకు చీకటి రాజకీయం, కాంగ్రెస్ బీజేపీ పాలిటిక్స్ తెలంగాణ గమనిస్తున్నది అంటూ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ కిషన్ రెడ్డి అనే వ్యక్తి ఏడ నిద్రపోవాలండి? నిజంగా మనం మాట్లాడుకుంటే ఓపెన్గా మనం మాట్లాడుకుందాం. కిషన్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడ నిద్రపోవాలి? కిషన్ రెడ్డి అనే వ్యక్తి లగచర్ల అనే గ్రామానికి వెళ్ళాలి. లగచర్ల అనే గ్రామానికి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో వాళ్లతో ఉండే ప్రయత్నం చేయాలి, వాళ్లతో మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఈయన కేంద్ర మంత్రి అండి. కేంద్ర మంత్రి పోయి మూసి బాధితుల ఇళ్ళలో పండుకున్నాడు ఏందని నాకు అర్థం కాదు. ఏం భరోసా కల్పిస్తారు? రేపు పొద్దుగాల బుల్డోజర్లు వచ్చి గులగొచ్చినాయి అనుకో, వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? భరోసా కల్పిస్తున్నది. ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఏంది, ఎవరికి కలవాలి? లగచర్ల అనే గ్రామంలో అంత ఎపిసోడ్ జరుగుతూ ఉంటే కనీసం అక్కడికి వెళ్ళి స్పందించే దాఖలాలు ఉన్నాయా? కనీసం వాళ్లతో మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. లగచర్ల అనే గ్రామానికి కిషన్ రెడ్డి గారు వెళ్లాల్సింది పోయి రాష్ట్ర ముఖ్యమంత్రిని పిలిపించి నేను కేంద్ర మంత్రినయ్యా బాబు, ఏంది అసలు లగచర్లలో ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది మాట్లాడాలి. కానీ ఈరోజు లగచర్లకు సంబంధించిన ఎపిసోడ్ను పక్కకు జరిపేసి మూసీ బాధితుల కండగా బస్తీ నిద్ర చేస్తాం, లేకపోతే ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం అంటే దేనికి సంకేతం ఇది? ఏం జరుగుతున్నది అన్నట్టు ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ బీజేపీ కాంగ్రెస్ ఆడుతున్న నాటకాలకు సంబంధించి కొడంగల్ నియోజకవర్గంలో లగచర్ల అనే గ్రామం ఏంది శ్మశాన వాటిక కావాలన్నా వీళ్ళ కపట రాజకీయాల వల్ల? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. లగచర్ల అనే గ్రామానికి సంబంధించిన ఎపిసోడ్ ఇంత జరుగుతూ ఉంటే మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పోయి మూసి ఏది బస్తీ నిద్ర ఈ పాలిటిక్స్ డైవర్షన్ దేనికి నాకు అర్థం కాదు. ఎందుకు రేవంత్ రెడ్డిని వీళ్ళు కాపాడుతున్నారు? ఎందుకు రక్షణ కవచంలా వీళ్ళు ఉండిపోతున్నారు? ఈ తెలంగాణ సమాజానికి వీళ్ళు ఏమైనా సమాధానం చెప్తారా? అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. యావత్తు తెలంగాణ సమాజం బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే అనే కోణంలో చాలా క్లారిటీగా వెళ్ళిపోయింది. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఇంత జరుగుతూ ఉంటే కూడా రైతులకు సంబంధించి కనీసం పట్టించుకోకుండా వీళ్ళు ఓన్లీ అయ్యో అయ్యో ఇక్కడ చూడరు, ఫార్మాసిటీకి మేము వ్యతిరేకం కాదు స్పష్టం చేసిన బండి సంజయ్. లగచర్లలో బీఆర్ఎస్ పార్టీలోనే లొల్లి చేసింది, బీఆర్ఎస్లోనూ రాష్ట్రంలో బ్యాన్ చేయాలి, మూసీ ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు. అయిపోయా. ఆయన నిద్ర చేసుడు, ఈయన స్టేట్మెంట్లు ఇచ్చుడు, ఇద్దరు కేంద్ర మంత్రులే మళ్ళా. అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే తెలంగాణ ప్రయోజనాల కంటే వీళ్ళ ప్రయోజనాల కోసమే ఎక్కువ ఉన్నట్టున్నది. లగచర్ల అనే గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంత జరుగుతూ ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదండి.
అరే నాకు అర్థం కాదు, ఫార్మాసిటీ అనేది గత ప్రభుత్వం భూసేకరణ ఎట్లా చేసింది, ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు. మరి ఈరోజు ఈ లగచర్ల అనే గ్రామంలో జీవితాలు ఆగమైపోతున్నాయి కదా, వాళ్ళ గురించి గిట్ల స్టేట్మెంట్లు ఇస్తే ఏం చేద్దాం చెప్పు? వీళ్ళిగో మూసీ ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు అంటే మళ్ళీ ఒక టాపిక్ డైవర్షన్. ఏం లేదు, కిషన్ రెడ్డి పోయి నిద్ర చేయాలి, ఈటల రాజేందర్ పోయి నిద్ర చేయాలి, ఇక ఏంది బండి సంజయ్ వచ్చి లేదు లేదు అది ప్రాజెక్టు మంచిదే చేయాలని ఈయన చెప్తాడు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు అందరికీ కూడా అర్థమైపోతుంది what is what అనేది, ఏం జరుగుతున్నది, ఏం కథ, ఎవరు నిజాలు చెప్తారు, ఎవరు అబద్ధాలు చెప్తారు, ఎక్కడికి పోతున్నది, ఏం కథ అనేది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఈరోజు ఇంత దారుణంగా ఇటు లగచర్లకు సంబంధించిన అక్కడికి వెళ్లాల్సింది పోయి బీఆర్ఎస్ పార్టీనే లొల్లి చేసింది. ఒక కేంద్ర మంత్రి మాటలు మాట్లాడే మాటలా ఇవి? ఈయన దగ్గర రిపోర్ట్ ఉండదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండదా, ఏం జరుగుతుందో చెప్పరా? మరీ ఇంత దారుణంగా బీజేపీ వాళ్ళు తయారయ్యలేదండి. కార్యకర్తలు మంచిగానే ఉన్నారు, ఈ నేతలు ఎందుకు ఇట్లా తయారయ్యలో నాకు అర్థమైతలేదు. బీఆర్ఎస్ పార్టీ మొత్తం లొల్లి చేసింది, బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని బట్టగాల్సి మీదేస్తున్నారు కదా. అసలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ అందరూ ఉన్నారు అక్కడ రైతులు. వీళ్ళు రైతుల ఎపిసోడ్ను కూడా రాజకీయం చేస్తే ఇక ఇంకా తెలంగాణలో ఏం జరుగుతున్నట్టు అసలు? రైతుల ఎపిసోడ్ను కూడా రాజకీయం చేస్తూ ఉంటే తెలంగాణలో ఏం జరుగుతున్నట్టు అంటున్నా. ఈయనో మాట మాట్లాడతాడు, ఆయనో మాట మాట్లాడితే, ఈయనేమో నోటికి పని చెప్తే ఈయనేమో ఏంది నిద్రకు పని చెప్తాడు. ఆయన నిద్రపోతాడు, ఆయన మేల్కుంటాడు. తెలంగాణ ఆగం చెప్తారు. కేవలం భారతీయ జనతా పార్టీ, తెలంగాణ కాంగ్రెస్, తెలంగాణ బీజేపీ ఈ రెండూ కలిసి నాటకాలు ఆడుతూ తెలంగాణ ప్రాంత బిడ్డల జీవితాలతోనే ఆడుకుంటున్నాయి ఇవి. నేను చెప్తున్నా కదా, ఓపెన్ స్టేట్మెంట్ కాదు. వీళ్ళు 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 ఏంది ఇది? ఒకసారి మీరు ఆలోచించాలి, ఏంది ఇది? మూసీ ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు, మరి మూసీ కాడిపోయిందో నిద్ర చేస్తాను. ఫార్మాసిటీకి వ్యతిరేకం కాదు, మరి ఎందుకు బీజేపీ మీద ఆరోపణ చేస్తాను? నువ్వు వ్యతిరేకం కాకపోతే నీ గురించి నువ్వు చెప్పుకో. ఇంత దారుణంగా ఇంత ఘోరంగా తెలంగాణ ప్రాంత బిడ్డలను మోసం చేస్తాడు తప్ప. ఇగో ఇది ఇంకో దారుణం. ఇక రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్